బ్రదర్ గారికి వందనాలు. ప్రవచనం అంటే ఏమిటి? దైవ సేవకులు, రాజకీయ నాయకుల గురించి ప్రవచనాలు చెప్పవచ్చా?
మంచిది, మరొకసారి మీకు వందనాలు. ప్రవచనం అంటే ఏమిటి అనే మాట, ప్రవచనము అనే మాట ప్రకటన గ్రంథంలో ఉంటుంది. ఈ ప్రవచన వాక్యములు అంటాడు. పాత నిబంధనలో ప్రవక్తలు ప్రవచించారని ఉంది. ప్రవచనము అనగా పలుకబడిన మాట అని అర్థం. ఎవరు పలికారు? ఆ పలికేటువంటి ప్రవక్త పలికాడా లేకపోతే దేవుడు పలికాడా అనేది ఇక్కడ ప్రశ్న వస్తే, మానవుడు పలికింది ప్రవచనం ఎప్పటికీ కాదు. దేవుడు పలికిన మాట మానవుని నోట్లోంచి వస్తే అది ప్రవచనం. దేవుడు ఆ కాలంలో ఏం చేసేవాడంటే కొందరిని ఏర్పాటు చేసుకుని తాను చెప్పదలుచుకున్న మాటని ప్రజలకు తెలియజేశాడు. ఉదాహరణ యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, మరి అనేక మంది భక్తులను పోలి, హోషేయ, యోవేలు, ఇటువంటి వాళ్ళని పోలి ఆయన ఏం చేశాడంటే ఆయన మాట ముందుగా తెలియజేశాడు. దేవుని మా చెప్పబడిన మాటను, జరగబోయేదాన్ని దేవుడు ఇలా నేను చేయాలనుకుంటున్నాను అని దేవుడు ఒక ఒక సేవకుడికి లేదా ఒక ప్రవక్తకి చెప్తే, దేవుడు ఇలా చెప్తున్నాడు, ఇది జరగబోతుంది అని ఆనాడు వాళ్ళు ప్రవచించారు. దాన్ని ప్రవచనం అన్నారు. అంటే దేవుడు చెప్పదలుచుకున్న దాన్ని ముందుగా ఒక మనిషి ద్వారా దేవుడు చెప్పించడం ప్రవచనం అనొచ్చు. దాన్ని ఇప్పుడు మనకి కాంప్లికేటెడ్గా మార్చుకున్నారు. అది ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ప్రశ్నలు ఉన్నాయి. మనిషి ప్రవచిస్తాడా, సంఘం ప్రవచించద్దా అనేటువంటి మాటలు ఉన్నాయి. ప్రశ్నలు చాలా వస్తాయి రిలేటెడ్. కానీ ప్రవచనము అనగా పలుకబడిన మాట. దేవుడు రాబోయే కాలంలో చేయబోతున్న దానిని ముందుగా ఒక భక్తుని ద్వారా వెల్లడి చేసి నినివేకి దుర్ దుర్గతి కలుగునని ప్రకటింపము అనగా యోనా వెళ్ళి అక్కడ ప్రకటించాడు. అంటే అర్థం ఏంటి? దాన్ని ఇంకో రకంలో భాషలో మీరు నశించిపోతారు, దేవుని కోపం వస్తుందని చెప్పాడు, దేవుడు కోపడుతున్నాడని అట్లా అనమాట. ముందుగా దేవుడు చేయబోయేదాన్ని ఒక భక్తుడి ద్వారా ప్రజలు తెలియచేయటాన్ని ప్రవచనము అనవచ్చు. అయితే నేటి కాల ప్రవచనాలు ఎలా ఉన్నాయనేది మరొక ప్రశ్న, దాని తర్వాత మనం చూడొచ్చు. రాజకీయ నాయకులకు ప్రవచనం చే గురించి ప్రవచనం చేయొచ్చా? ఇది పెద్ద ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. రాజకీయ నాయకుల కోసం ఎందుకు ప్రచ ప్రవచనం చెప్పాలి? మామూలు మనుషుల కోసం కూడా చెప్పొచ్చుగా.
దీని వెనక లాజిక్ని మీరు అర్థం చేసుకోవాలి. మీరంతా రాజకీయ నాయకుడి గురించి ఎందుకు ప్రవచనం చేయాలి? అది కానీ హిట్ అయిపోతే ఆ రాజకీయ నాయకుడు నెత్తి మీద పెట్టుకుని ఒక మూట ఎత్తాడు, అదొక ఆశ. అదే చేత పేదవాడి గురించి ఎందుకు ప్రవచనం చెప్పరు? చిన్నవాడి గురించి ఎందుకు ప్రవచనం చెప్పరు? దారిద్ర్య రేఖలు ఉన్నవాడి గురించి ప్రవచనం ఎందుకు చెప్పరు? మంత్రుల గురించి, ప్రధానమంత్రుల గురించి ఎందుకు చెప్పాలి? అంటే అర్థం ఏంటంటే దాని వెనక కూడా వాళ్ళకి ఒక లక్ష్యం అన్నమాట. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో విజయవాడలో ఒక సేవకుని దగ్గరకు వెళ్ళాను. నేను అంటే ఒక పెద్ద మీటింగ్ పెడితే వెళ్ళాను. సేవకులు పిలిస్తే నేను కూడా సేవలోకి వచ్చాను, వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ సేవకుడి పేరు నేను చెప్పను, అవమానపరచడం ఇష్టం లేదు. అతను ఏం చేశాడంటే, డానియల్ దేవుడు నిలిపిస్తున్నాడు రా అని పిలిచాడు, ప్రవచనం చెప్పాడు. ఆ దాంట్లో మా స్నేహితుడి పేరు డానియల్ ఉన్నప్పుడు మేము కడకడలాడుతా ఈ డానియల్ తీసుకుని స్టేజ్ దగ్గరికి వెళ్ళాం. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి స్టేజ్ దగ్గర ఆరుగురు డానియల్ ఉన్నారు. అంటే అర్థం ఏంటి? ఇంటి పేరు చెప్పలేదు, ఒట్టిగా డానియల్ అని చెప్పాడు. ఎందుకు? ఆ అన్ని వేల మంది ప్రజల్లో ఒక పేరు వచ్చేటప్పటికి ఆ పేరు వచ్చినవాడికి ఒళ్ళు పులకరించిపోయి, గగ్గోలు పొడిచి, తిమ్మిర్లెక్కిపోయి, టెన్షన్ పడిపోయి, అంతా చేసిపోయి ఇదైపోతాడు, వశపరచబడతాడు అన్నమాట. ప్రవచనాన్ని వ్యక్తిగత లాభానికి చెప్పేది కాదు ప్రవచనం. రాజకీయ నాయకుడి గురించి ప్రవచనం ఎందుకు చెప్పాలి అసలు? మొట్టమొదటిగా చెప్పాలంటే ఎందుకు చెప్పాలి? ప్రవచనాన్ని ఈ రోజున జాతకం చెప్పడంలాగా మార్చారు. జాతకం చెప్పేవాడు నువ్వు ఇది జరగబోతుంది, నువ్వు గెలవబోతున్నావు, నువ్వు ఓడిపోబోతున్నావు అని చేయి చూసి అంజనం వేసి చెప్పినట్లు మనిషిని చూసి ఎలక్షన్లు గెలవబోతున్నావు, ఓడిపోతున్నావు అని రాజకీయ నాయకుడి గురించి ఒక దైవజనుడు చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? అంటే ఒక రకంగా అక్కడేమో అన్యదేవుళ్ళు ఉన్నారు, వాళ్ళు పంచాంగాలు చూసి వాళ్ళు ఏం చేస్తున్నారు, జాతకాలు చెప్తున్నారు, జ్యోతిష్యాలు చెప్తున్నారు. దేవుడు బైబిల్ నాటం పెట్టుకుని మనం జరగబోయేదని చెప్తున్నాం, మనం కూడా జాతకం చెప్పినట్టేగా. కాబట్టి ప్రవచనం అంటే దేవుడు ఏం చేయబోతున్నాడు, ప్రజల్ని ఏం మార్మబోతున్నాడు అనే చెట్టు మర్మంలో ఉన్నటువంటి ఆ పవిత్రమైనటువంటి స్థాయి నుంచి ఒక మనిషిని గురించి ఒక వ్యవస్థను మోసం చేయడానికి చెప్పేటువంటి వ్యవస్థగా మారిపోయింది. ఓ పది మంది గురించి ప్రవచనం చెప్తారు, ఒక ఐదారు జరగవు, ఒక ఐదారు జరుగుతాయి. జరిగినట్టును చూసి మామూలు కలిగిందని చెప్పుకుంటారు. కాబట్టి మానవ సంబంధమైన మహిమ కొరకు చేసే ప్రవచనమా, ఆ దేశాన్ని కానీ ఆ రాష్ట్రాన్ని కానీ దేవుడు దీవించబోతున్నాడనో లేకపోతే ఇది చేయమని చెప్తున్నాడని దేవుడు చెప్పిన సందేశం చెప్పటమా, ఆ ప్రవచనం లేదు. కాబట్టి రాజకీయ నాయకుడికే ప్రత్యేకంగా ప్రవచనం చెప్పాలని అవసరత ఒక దైవజనుడికి లేదు, అవసరం లేదు.
ఆఫీసర్ గురించి చెప్పొచ్చు, ఒక కలెక్టర్ గురించి చెప్పొచ్చు, అప్పుడు చెప్పరే. లేదా ఒక మంచి మంచి ఆఫీస్ ఆఫీసులో పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి చెప్పొచ్చు, చెప్పరే. ఒక రాజ నాయ రాజకీయ నాయకుడి గురించి ఎందుకు చెప్పాలి? కాబట్టి అసలు దేవుడు ఏం చెప్పాడో దాన్ని తీసుకొచ్చి ప్రజల ముందు చెప్పటమే అది ప్రవచనం. అలాగే నువ్వు ఈ విధంగా చేస్తే మంచిది అని రాజకీయ నాయకుడి గురించి దేవుడు ఇది చెప్తున్నాడని చెప్తే మంచిది.